ఈ రోజుల్లో నడునొప్పి లేని వారు చాలా తక్కువ మందే ఉంటారు. దీనికి కారణం మారిన జీవనశైలి విధానమే. ఒకప్పుడు వయసు మళ్ళిన వారిలోనే కనిపించే నడుము నొప్పి నేటి ఆధునిక యుగంలో యుక్త వయసుల వారిని కూడా బాధిస్తోంది. నడుము నొప్పికి సర్జరీ ఒకటే పరిష్కారమా? ఇలాంటి విషయాలు మనతో వివరించేందుకు స్టార్ హాస్పిటల్ నుంచి senior consultant, minimally invasive brain and spine surgery specialist doctor P Vishwaksenareddy గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మీరు కాల్ చేయాల్సిన నెంబర్స్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు మూడు ఒకటి సున్నా ఆరు ఎనిమిది సున్నా, మరో నెంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు మూడు ఒకటి సున్నా ఏడు ఒకటి ఆరు. Sir, good evening sir.
Yeah, good evening అండి.
As we డిస్ చెప్పినట్లు సార్, ఎక్కువగా ఏంటంటే స్పైన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేకపోతే నొప్పికి సంబంధించి కూడా ఏజ్తో డిఫరెన్స్ లేకుండా అందరూ కూడా ఎఫెక్ట్ అవుతూ ఉన్నారు. అండ్ ముఖ్యంగా చూసినట్లయితే ఏ వయసు వారికి వెన్ను సమస్యలు ఎక్కువగా అధికంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది సార్ వీరిలో?
యా, అంటే ఏజ్ బట్టి, అంటే ప్రతి ఏజ్లో కొన్ని సమస్యల వల్ల మనకి నడుము నొప్పి కానీ బ్యాక్ పెయిన్ కానీ రావడం జరుగుతుంది. చిన్న వయసులో రా వచ్చే సమస్యలు వేరుంటాయి, మిడిల్ ఏజ్లో వచ్చే సమస్యలు వేరుంటాయి, పెద్ద వయసులో. సామాన్యంగా మిడిల్ ఏజ్ పెద్ద వయసులో వచ్చే వాళ్ళకి ఏంటంటే వయసు రీత్యా మన శరీరంలో వచ్చే మార్పుల్లో భాగంగా, అంటే మన వేర్ అండ్ టేర్ ఏదైతే మన బాడీలో జరుగుతూ ఉంటుందో దాంట్లో భాగంగా వచ్చే సమస్యలు ఉంటాయి. ఇవి మనకి డిస్క్ సమస్యలే కాకుండా వెన్నుపూసకు సంబంధించిన ఇతర ప్రాబ్లమ్స్, అంటే ఇన్ఫెక్షన్స్ కావచ్చు, పుట్టుకతోనున్న లోపాలు, అంటే నడుం స్పైన్ వంకరగా ఉండడం, స్పైన్లో కొన్ని డిఫెక్ట్స్ ఉంటాయి, స్పైనల్ స్పైనా బైఫిడా అంటాము, స్పైనల్ డిస్రాఫిజమ్స్ అంటాము, వీటి వల్ల ఉండొచ్చు. కొంతమందికి టీబీ లాంటి జబ్బులు రావడము, కొంతమందికి ట్యూమర్స్ ట్యూమర్స్ వల్ల కూడా ఈ నొప్పులు రావడం జరుగుతుంటుంది. సో స్పైన్కి ఈ డిస్క్ సమస్యలు ఒకటే, నడుము నొప్పికి ఈ డిస్క్ సమస్యలు ఒకటే కారణమని మనం చెప్పడానికి లేదు. సో చాలా కారణాలు ఉంటాయి, వయసు రీత్యా అవి మారొచ్చు. మనం వాటికి ఇవాల్యుయేషన్ చేసుకుంటే కానీ స్పెసిఫిక్ రీజన్స్ బయటపడవు.
అండ్ వీటి లక్షణాలు ఎలా ఉంటాయండి వెన్నునొప్పికి సంబంధించి?
సామాన్యంగా స్పైన్ ప్రాబ్లమ్స్ ఎప్పుడైనా ఉన్నప్పుడు బ్యాక్ పెయిన్ కానీ, మెడ నొప్పి కానీ, ఇవి వీటితో పాటు ఒకవేళ నరం మీద ఒత్తిడి, అంటే ఆ స్పైన్లో వచ్చే మార్పుల వల్ల నరం మీద ఒత్తిడి పడితే గనక కాళ్ళు లాగడం, కాళ్ళు తిమ్మిర్లు రావడము, కాళ్ళు సరిగా పనిచేయకపోవడము, అంటే ఇవి రెడ్ రెడ్ ఫ్లాగ్ సైన్స్ అంటాం. సో నొప్పి తిమ్మిర్లే కాక ఒకవేళ గనక కాళ్ళు సరిగా పనిచేయడం, అంటే నడుస్తుంటే చెప్పు ఊడిపోవడము, యూరిన్ మోషన్ స్పర్శ తెలియకపోవడము, ఇవి రెడ్ ఫ్లాగ్ సైన్స్ అన్నమాట. సో ఇవి చాలా డేంజరస్ ఉంటాయి. సో వీటికి ఫాస్ట్గా మనము ఎంత ఎమర్జెన్సీగా డాక్టర్ని సంప్రదిస్తే అంత మంచిది.
అంటే మీరు అన్నట్లు వెంటనే సంప్రదిస్తే మంచిది అంటున్నారు. ఏ కండిషన్లో సంప్రదించాల్సినటువంటి అవసరం ఉంది? లక్షణాలు కొద్దిగా బయటపడిన వెంటనే కూడా కన్సల్ట్ అవ్వాల్సిన అవసరం ఉందంటారా?
సామాన్యంగా అవసరం పడదండి. అంటే మనకి బ్యాక్ పెయిన్ ఒకటే ఉంది, సో చాలా మటుకు ఇటువంటి కారణాలు మెకానికల్ బ్యాక్ పెయిన్స్ ఉంటాయి. వాటికి ప్రతిదానికి మనము డాక్టర్ దగ్గర పోవాల్సిన పని లేదు.
ఒకవేళ నడుము నొప్పి ఉంది, తరచుగా వస్తుంది, ఎన్నిసార్లు మందులు వేసుకున్నా తగ్గుతుంది కానీ మళ్ళీ వస్తుంది, వాటితో పాటు నడుము నొప్పితో పాటు కాలు లాగుతుంది ఆర్ స్పర్శ తగ్గుతుంది, కాలు మొద్దుబారిపోతుంది, నడుస్తే కొన్ని అడుగులు నడిచిన తర్వాత కాళ్ళు మొద్దుబారిపోతుంది, లేదా యూరిన్ మోషన్ స్పర్శ తెలియట్లేదు, ఇవి వార్నింగ్ సైన్స్ అన్నమాట. సో సింపుల్ బ్యాక్ పెయిన్కి మనం రొటీన్గా ఓవర్ the counter medication వాడుకొని కొంచెం ఫిజియోథెరపీ చేస్తే సరిపోతుంది. కానీ ఈ మిగతా సిమ్టమ్స్ ఏవైతే కాళ్ళు లాగడం ఉందో, తిమ్మిరి రావడం ఉందో, యూరిన్ మోషన్ సంబంధించిన సంబంధించిన లక్షణాలు ఉన్నప్పుడు తప్పకుండా మనం వెంబడే డాక్టర్ని సంప్రదించాలి.
తిరుపతి నుంచి కాలర్ ఉన్నారండి.
యా
రామకృష్ణ గారు, రామకృష్ణ గారు
సార్ నమస్కారం సార్.
నమస్తే అండి, మీ సమస్య గురించి చెప్తారా?
యా నమస్తే అండి.
సార్ నేను five years back water falls పడిపోయాను సార్.
ఓకే ఓకే
అదే వాటర్ ఏంటి ఢీకొట్టాను తల.
ఓకే
ఆ ఢీ కొట్టడంలో తల బెండ్ అయ్యి నెక్ స్పైన్ లో వచ్చి నాలుగు బోన్స్ వస్తాయి కదా సార్ బ్యాక్ సైడ్, ఆ నాలుగు పీసెస్ విరిగిపోయాయి సార్.
ఓకే ఓకే ఎక్కడ, మెడలోనా, ఛాతీలోనా, నడుములోనా?
అప్పుడు తిరుపతి మెడలో సార్, మెడలో సార్
మెడలో. ఓకే ఓకే
నాలుగు పీసెస్ తిరిగిపోయి అప్పుడు తిరుపతిలో బర్డ్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఇలాగా న్యూరో సర్జరీ చేయాలని చెప్పారు సార్.
ఓకే
అప్పుడు ఫిజియోథెరపీకి వెళ్ళేసి ఫిజియోథెరపీ పెడితే వాళ్ళు ఏదో కరెంట్ షాక్ పెట్టి ఆ పెయిన్ తగ్గించారు సార్. అప్పుడు ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అయిపోయింది సార్.
ఓకే ఓకే
ఇప్పుడు తల తిరగడము plus one side left side hand radiate అవుతుంది సార్, తిమ్మిర్లు పట్టడము అలాంటిది సార్.
ఓకే అంటే ఇప్పుడు ఈ ఫైవ్ ఇయర్స్లో మీ సమస్య అలాగే ఉందా, పెరుగుతుందా, తగ్గింది, మళ్ళీ వస్తుందా?
ఇప్పుడు సార్ ఇప్పుడు సిక్స్ మంత్స్ అలా ఉంది సార్.
ఓకే, అంటే అప్పుడు అప్పుడు మీ కాళ్ళు చేతులు పనిచేసాయా?
బాగున్నాయి సార్, అవును.
బాగున్నాయి. కానీ ఇప్పుడు ఈ ఈ సమస్య ఎప్పటి నుంచి వచ్చింది మరి?
తల తల సిక్స్ మంత్స్ అట్లే ఉంది sir.
Six months. So ఆ దెబ్బకి సంబంధం ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. మనకి మన శరీరంలో వచ్చే మార్పుల్లో భాగంగా కూడా ఏమైనా నరం మీద ఒత్తిడి ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలు రావచ్చు.
Okay sir,
మేబీ మీకు ఒకసారి మళ్ళీ పరీక్షించి ఒకసారి ఎంఆర్ఐ స్కాన్ అవసరం పడవచ్చు.
okay
ఎంఆర్ఐ చేయించుకుంటే కనుక నరం మీద ఒత్తిడి ఏమైనా ఉందా చూసుకొని దాన్ని బట్టి మీకు treatment సలహా ఇవ్వగలుగుతాం.
okay sir.
And we have another caller from Bhupalpally sir, Ravinder గారు.
yeah
సార్
రవీందర్ గారు నమస్తే, చెప్పండి.
హలో అదే సార్ నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి.
సార్ నా మా భార్యకు ఇట్లే నడుము నొప్పి స్టార్ట్ అయిందండి. ఒక ఎడమ పక్కకు కాలంతా ముఖాలు కానుండి ఈ తొట్టి భాగం నుండి లాగడం స్టార్ట్ అయింది.
ఓకే
అయితే డాక్టర్ దగ్గరికి పోయి ఎంఆర్ఐ స్కాన్ చేయించినామండి.
ఓకే
ఈ ఈ వెన్నుపూస బొక్కల మధ్యలో గ్యాప్ వచ్చిందన్నారు.
ఓకే
దానికి ఆపరేషన్ సారు డాక్టర్ గారు ఆపరేషన్ చేయాలన్నారు. మరి ఆపరేషన్ అయినా మందులతోటి ఏమైనా సెట్ అవుతుందా?
అంటే వీటిలో స్టేజెస్ ఉంటాయండి. ఇనిషియల్గా అంటే నరం మీద కొద్దిపాటి ఒత్తిడి ఉందంటే చాలాసార్లు మందులు ఎక్సర్సైజ్తో తగ్గిపోతుంది. ఒకవేళ నరం మీద తీవ్రమైన ఒత్తిడి ఉన్నప్పుడు మనకి మందులు, ఫిజియోథెరపీతో పాటు సర్జరీ కూడా అవసరం పడుతుందన్నమాట. సో ఒకవేళ మీ లక్షణాలు తగ్గట్లేదు మందులతోని కానీ ఫిజియోథెరపీతోని కానీ మీ సమస్య పెరిగిపోతుందంటే కనుక సర్జరీ అవసరం పడవచ్చు మీకు.
Yeah okay sir. And వెన్నునొప్పితో బాధపడే వారికి బెడ్ రెస్ట్ ఎంతవరకు అవసరం ఉంటుంది? ఎంత టైం వరకు బెడ్ రెస్ట్ అనేటువంటిది అవసరం ఉంటుంది?
యా, వెన్నపూస సమస్యలు ఉన్నప్పుడు బెడ్ రెస్ట్ అనేది తీసుకోవడం అనేది పాత పద్ధతి. ఇప్పుడు వరల్డ్ స్పైన్ మనకి ఏదైతే వరల్డ్ స్పైన్ డే రీసెంట్గా జరిగిందో కొత్త థీమ్ ఏంటంటే move your spine. So for suppose ఎవరికో బ్యాక్ పెయిన్ వచ్చింది, చాలా తీవ్రమైన నొప్పి, పేషెంట్ లేవలేకపోతున్నాడు, కదలలేకపోతున్నాడు అన్నప్పుడు బెడ్ రెస్ట్ సజెస్ట్ చేస్తాం. కానీ లాంగ్ టర్మ్ బెడ్ రెస్ట్ తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. సో పెయిన్ తగ్గేంత వరకు, కొంచెం ఉపశమనం వచ్చే వరకు మనము వారికి బెడ్ రెస్ట్ సజెస్ట్ చేస్తాం, కొన్ని మెడిసిన్స్ తీసుకోమని చెప్తాం, ఫిజియోథెరపీ తీసుకోమని చెప్తాం. మనకు నొప్పి కనుక తగ్గి తగ్గింది, ఓ మోస్తారుగా తగ్గింది, లేవగలుగుతున్నాం, కూర్చోగలుగుతున్నాం, నడవగలుగుతున్నాం అంటే కనుక ఎంత ఫాస్ట్గా మనం బెడ్ నుంచి బయటికి వస్తే మనకు అంత సేఫ్, అంత మంచిది.
అండ్ స్పైన్ ప్రాబ్లమ్స్కి ఇక చికిత్సా విధానాలు ఏవి అవైలబుల్గా ఉన్నాయి సార్?
యా, ఒకానొక సందర్భంలో మనకి ఈ స్పైన్ సంబంధించిన సర్జరీస్ చేసేవాళ్ళు చాలా పెద్ద కట్స్తోని ఓపెన్ సర్జరీస్ చేసేవాళ్ళు. ఇప్పుడు మనకున్న అందుబాటులో ఉన్న పరిజ్ఞానంతో మనకి ఏంటంటే చిన్న కోత, కొన్నిసార్లు ఆ కోత పెట్టినా కూడా స చిన్న పరికరాలని ఆ కోత ద్వారా లోపలికి ఎక్కడైతే మన స్కిన్ నుంచి లోపలికి పంపించి ఎక్కడైతే నరం మీద ఒత్తిడి ఉందో ఆ ఒత్తిడిని తొలగించగలుగుతున్నాం. సో ఈ ఎండోస్కోప్ అనేది చిన్న కెమెరా ఉంటుంది. ఈ కెమెరా మనం పాస్ చేసి మనము దాంట్లో ఇన్స్ట్రుమెంట్స్ పాస్ చేసి చేయగలుగుతున్నాం. చాలా సందర్భాల్లో ఈ సర్జరీస్ మనము కాటు ఏదైతే మనం పెడుతున్నామో అది ఎంత చిన్నగా ఉంటుందంటే కుట్టు కూడా వేయాల్సిన అవసరం లేదు. సో వాటిని మనము స్టిచ్లెస్ స్పైన్ సర్జరీ అని నామినేట్ నామిన్క్లేచర్ చేయడం జరిగిందనమాట. సో ముందున్న పద్ధతులు పెద్ద కాటుతో ఓవరాల్గా చేయడము, నార్మల్ టిష్యూని డ్యామేజ్ చేసుకుంటూ లోపల వెళ్ళడం. ఇప్పుడున్న పరిజ్ఞానం ఏంటంటే ఈ నార్మల్ టిష్యూని డ్యామేజ్ చేయకుండా, డిస్ట్రాయ్ చేయకుండా చిన్న పరికరాలను పంపించి ఎక్కడైతే మనకు మెయిన్ ప్రాబ్లం ఉందో దాన్ని అడ్రస్ చేస్తే సరిపోతుంది.
Yeah, we have another caller sir, Sudhakar గారు.
సార్ నమస్కారం అండి.
యా నమస్తే అండి, చెప్పండి
మాది భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం అండి.
చెప్పండి.
సార్ ఈ కాళ్ళు కొంచెం తిమ్మిరి వచ్చినట్టుగా అనిపిస్తుంది, మూత్రం కూడా అప్పుడప్పుడు బాగా స్పీడ్ అవుతుంది.
ఓకే, ఎప్పటి నుంచి అండి ఇది?
ఇది వన్ ఇయర్ అవుతుందండి, టూ ఇయర్స్ అవుతుంది.
టూ ఇయర్స్ అవుతుంది. ఓకే, అంటే మీ ఈ టూ ఇయర్స్లో మీ లక్షణాలు ఒకేలాగా ఉన్నాయా, పెరుగుతున్నాయా ఇప్పుడు సమస్య?
అవును, ఒకేలాగా ఉన్నాయి, కాకపోతే ఈ కాళ్ళు కొంచెం అంటే తిమ్మిరిలాగా అనిపిస్తాయి.
ఓకే, అంటే మనం చూసుకోవాల్సింది ఏంటంటే అండి, అసలు టూ ఇయర్స్ అంటున్నారు, ఒకేలాగా ఉందంటున్నారు కాబట్టి కొద్దో గొప్ప నరం మీద ఒత్తిడి ఉంటేనే ఇటువంటి లక్షణాలు ఉంటాయి. సో ఇది మనము ఎంఆర్ఐ చేసి, అంటే ఫస్ట్ క్లినికల్ ఎగ్జామినేషన్ చాలా ఇంపార్టెంట్. అసలు మీ లక్షణాలు దీనికి సంబంధం ఉందా లేదా చూసుకోవాలి. ఒకవేళ మీ లక్షణాలు మీకు ఎగ్జామినేషన్ చేసిన తర్వాత మనకి వెన్నపూసకు సంబంధించిన సమస్యలాగా ఉంది అంటే కనుక ఎంఆర్ఐ స్కాన్ సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఎంఆర్ఐతో పాటు కొన్నిసార్లు మనం ఎక్స్ ఎక్స్రేస్ కూడా చేయాల్సి ఉంటుంది. ఆ ఎంఆర్ఐ ఎక్స్రేస్ చేయడం ద్వారా మనం అసలు నరం మీద ఏమైనా ఒత్తిడి ఉందా, ఉంటే ఎంత ఉందనేది మనకు బయటపడుతుంది. దాన్ని బట్టి మనం ఫర్దర్ treatment ఏం చేయాలి, మెడిసిన్స్ సరిపోతాయా, ఫిజియోథెరపీ చేయాలా, ఏమైనా సర్జరీ అవసరం పడుతుందా అనేది ఎంఆర్ఐ ఎక్స్రేస్ చూసి మనం నిర్ధారణకి రావచ్చు.
సర్జరీ తర్వాత ఎన్ని రోజులు రెస్ట్ అవసరం ఉంటుంది సార్?
అంటే ముందున్న సర్జరీస్ ముందున్న విధానాల ద్వారా చాలా లాంగ్ టర్మ్ అంటే one month two month bed rest తీసుకోమని చెప్తున్నారు. ఇప్పుడు మనం చేసే ఈ టెక్నాలజీ వల్ల ఏంటంటే ఫర్ సపోజ్ ఈరోజు ఒక వెన్నపూసకి మనం ఎండోస్కోపిక్ ద్వారా మినిమల్ ఇన్వేజివ్ స్పైన్ సర్జరీ చేసాము. వీళ్ళకి ఏంటంటే మనం అనెస్థీషియాలో చేస్తాం. సో అనెస్థీషియా తొలిపోగానే పేషెంట్ వన్స్ కొంచెం పెయిన్ ఏం లేదు, కంఫర్టబుల్గా ఉన్నాడు అంటే within two three hours of the surgery కూర్చోబెట్టి నడిపించగలుగుతున్నాం. కొన్ని సందర్భాల్లో ఈ ఆపరేషన్స్ అనేవి ఒకసారి అవసరం పడితే లోకల్ అనెస్థీషియా అంటే పెద్దవాళ్ళు ఎవరికైతే అనెస్థీషియా తట్టుకునే శక్తి లేదు or patient is not fit for surgery అని మనం డిక్లేర్ చేస్తాం. అటువంటి వాళ్ళకు కూడా మనం ఈ చిన్నపాటు పోటు చిన్న కట్తో చేసే సర్జరీ కాబట్టి లోకల్ అనెస్థీషియా అంటే మనం సర్జరీ చేసే పాత్లోనే అనెస్థీషియా ఇస్తాం కాబట్టి వీళ్ళు ఫాస్ట్గా రికవర్ అవుతారు. సో వీళ్ళు ఒకవేళ సర్జరీ ఈరోజు అయిందంటే టూ త్రీ అవర్స్లో నడిపిస్తాము, అంతా బాగుందంటే సేమ్ డే కానీ నెక్స్ట్ డే కానీ డిశ్చార్జ్ చేస్తాం. సో నార్మల్ టిష్యూని మనం ఎక్కువ డ్యామేజ్ చేయడం లేదు కాబట్టి పేషెంట్ ఫాస్ట్గా తన వర్క్కి రిటర్న్ అవ్వచ్చు.
ఆపరేషన్ తర్వాత ఫిజియోథెరపీ అవసరం అంటారా?
ఎస్, ఫిజియోథెరపీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ ఫిజియోథెరపీ చేయడం ద్వారా ఏంటంటే ఈ వెన్నపూస చుట్టూతా ఉండే కండరాలు, ఎముకలు బలపడతాయి. ఈ ఎక్సర్సైజ్ చేయడం ద్వారా నరం మీద పడే ఒత్తిడి తొలగిపోదు. సో ఫిజియోథెరపీ అనేది సర్జరీ బిఫోర్ ఇంపార్టెంటే, సర్జరీ తర్వాత కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రికవరీని ఇది ఫాస్ట్గా మనకి హెల్ప్ చేస్తుంది, ఫెసిలిటేట్ చేస్తుంది. కాబట్టి ఫిజియోథెరపీ అనేది treatment తప్పకుండా ఒక భాగం.
సర్జరీ అంటే చాలామందికి ఏంటంటే చాలా భయపడిపోతూ ఉంటారు. వారికి మీరు ఇచ్చేటువంటి ఒక మెసేజ్ ఏంటండి?
అంటే ముందు మనకి ఎంఆర్ఐ కానీ అండర్స్టాండింగ్ ఆఫ్ the problem అంటే ఈ స్పైన్ ఎందుకు ఈ సమస్య వస్తుంది, ఎక్కడ ఈ సమస్య వస్తుంది అనేది మనకు తెలిసేది కాదు. తర్వాత ముందు చేసే విధానాలు చాలా బ్లంట్గా, చాలా పెద్ద కాటుతోని చాలా నార్మల్ టిష్యూని డ్యామేజ్ చేసుకుంటూ చేసేవాళ్ళు అనమాట. సో రికవరీ స్లోగా ఉండేది, పేషెంట్ కాంప్లికేషన్స్ కూడా అలాగే వచ్చాయి. ఎట్ the same time దీనికి ఇంకో కోణం కూడా ఉంది. పేషెంటు చాలా కాలం సమస్యతో బాధపడుతూ మందులు, ఎక్సర్సైజెస్ చేసుకుంటూ ఉంటాడనమాట. నరం పూర్తిగా డ్యామేజ్ అయిన తర్వాత సర్జరీ చేయడం. సో ఈ రెండు సందర్భాల్లో ఏంటంటే నరం ఎంత డ్యామేజ్ అయింది దాని మీద ఆధారపడి ఉంటుంది. సో మెయిన్ మనకు రికవరీ కావాలి అంటే ప్రిసైజ్గా ప్రాబ్లం ఎక్కడుందో మనం ఐడెంటిఫై చేయగలిగితే అర్లీగా ఒకవేళ పేషెంట్ నరం ఒత్తిడి చాలా ఉంది, దీనికి సర్జరీ చేయాల్సిన పరిస్థితి అంటే పేషెంట్ కనుక త్వరగా మనకి సంప్రదిస్తే ఆ సమస్య ఎటువంటిదైనా సరే మనము త్వరగా ఆ నరాన్ని ఫ్రీ చేస్తే నరం కోలుకునే అవకాశం చాలా ఈజీగా ఉంటుంది. సో ముందు ఉండే ప్రాబ్లమ్స్ ఒక పదిహేను ఇరవై ఏళ్ళ క్రితం ఉండే సమస్యలు ఇప్పుడు మనం చూడటం లేదు. సో ఓవరాల్గా ఈ స్పైన్ సర్జరీస్లో మనం చెప్పే risk not more than point five to one percent.
And మెడికల్గా ఎలాంటి treatment అవైలబుల్గా ఉంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పారు. అండ్ లైఫ్ స్టైల్ చేంజెస్ ఎలా ఉండాలంటారు? తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్లో కానివ్వండి, వాళ్ళు ఉండేటువంటి డే టు డే మెథడ్స్లో కానివ్వండి, ఎలాంటి చేంజెస్ తీసుకురావాల్సి ఉంటుందంటారు?
Yeah life style అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మన శరీరంలో చాలా జబ్బులకు ఎట్లాగైతే మన లైఫ్ స్టైల్ అంటే స్మోకింగ్ కావచ్చు, ఆల్కహాల్ కావచ్చు, మన ఒబెసిటీ కావచ్చు, మన యాక్టివిటీ, మన ఫిజికల్గా ఎంత యాక్టివ్గా ఉంటున్నాము, ఇవన్నీ ఎట్లాగైతే గుండె జబ్బులకు కావచ్చు, స్ట్రోక్కి కావచ్చు, ఇతరత్ర జబ్బులకు ఎట్లాగైతే కారణం అవుతుందో అలాగే ఇవన్నీ కూడా మనకి spine related issues. For suppose ఎవరో స్మో ఎవరో లావుగా ఉంటారు, మనకి ఫిఫ్టీ కేజీస్ ఉన్న వ్యక్తి హండ్రెడ్ కేజీస్ కేజీస్ ఉన్న వ్యక్తి, ఫిఫ్టీ కేజీస్ అయినా మీకు స్పైన్ అంతే బరువు మోయాలి, హండ్రెడ్ కేజీస్ అయినా కూడా అదే బరువు మోయాలి. సో ఆబ్వియస్గా ఎప్పుడైతే మన వెయిట్ తక్కువ ఉంటుంది, పొట్ట పెద్దగా ఉండదు, సో అటువంటప్పుడు మనకి ఈ వెన్నపూస మీద పడే లోడ్ తగ్గుతుంది. అట్ the same time ఆ వేర్ అండ్ టేర్ ఏదైతే డీజనరేటివ్ చేంజెస్ అంటామో అవి తక్కువ జరుగుతాయి అన్నమాట. కొంతమంది ఈ మధ్య కాలంలో మనం చూస్తుంది ఏంటంటే స్మోకింగ్ ఇవన్నీ కూడా దీన్ని కాంట్రిబ్యూట్ చేస్తాయి. సో ఇవన్నిటిని కూడా మనం అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. కొన్నిసార్లు మెజారిటీ ఆఫ్ the patients ఈ మధ్య కాలం మనం ఏం చూస్తున్నామంటే కూర్చునే విధానం సరిగా లేకపోవడం కావచ్చు, ఎస్పెషలీ ఈ సాఫ్ట్వేర్ జాబ్ మనం కూర్చొని చేసే వర్క్ ప్రొలాంగ్డ్గా ఒకటే పొజిషన్లో కూర్చోవడము, ఇవన్నీ కూడా ఈ స్పైన్ వేర్ అండ్ టేర్కి కారణమవుతున్నాయి. సో మనం కూర్చునే విధానం ఎలా ఉంది, వీటన్నిటినీ కూడా మనం మనము సైంటిఫిక్గా చెప్పాలంటే ఎర్గనామిక్స్ అంటాం. సో ఈ ఎర్గనామిక్స్ అనేది ఒక చాలా పెద్ద టాపిక్. మనం ఎలా కూర్చోవాలి, ఎలా నడవాలి, ఎలా మన పొజిషన్ పోస్చర్ మెయింటైన్ చేయాలి, పడుకునేటప్పుడు ఎలా ఉండాలి, కూర్చునేటప్పుడు ఎలా ఉండాలి, సో ఇవన్నిటిని మనం సైంటిఫిక్గా ఒక ఖచ్చితమైన పొజిషన్లో మెయింటైన్ చేయగలిగితే ఈ వేర్ అండ్ టేర్ని తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నాం అనమాట. సో లైఫ్ స్టైల్లో భాగంగా ఇవన్నీ చేస్తూ వెన్నపూసకు సంబంధించిన ఎక్సర్సైజ్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. సో చాలామంది ఏమంటారంటే డాక్టర్ గారు మేము పది కిలోమీటర్లు నడుస్తామండి. మీరు పది కిలోమీటర్లు నడిగి నడిచినా సరే మనం వెన్నపూసకు సంబంధించిన ఎక్సర్సైజ్ స్పెసిఫిక్గా చేస్తే మీకు హెల్త్ బాగుంటుంది, ఈ ఫ్యూచర్లో మనకి సమస్యలు రాకుండా కూడా మనం కాపాడుకోగలుగుతాం.
అండ్ వన్ మోర్ థింగ్, చాలా వరకు లాంగ్ డ్రైవ్స్ చేసే వాళ్ళు కానివ్వండి, ఇప్పుడు ఉండేటువంటి ట్రాఫిక్లో కూడా ఎక్కువ లాంగ్ టైం ఉండాల్సి వస్తూ ఉంటుంది అనమాట ఈ సిటీ లైఫ్ అనేటువంటిది. వీళ్ళు at the same time work hours అనేటివి కూడా సిట్టింగ్ పోస్చర్స్లోనే ఎక్కువగా ఉండాల్సి వస్తూ ఉంటుంది. వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి అడ్వైజ్ ఏంటండి?
అంటే ఇప్పుడు మనకి లేటెస్ట్గా వచ్చే కార్స్ కానీ మనం ఆఫీస్లో కూర్చునే చైర్స్ కానీ మీరు గమనిస్తే ముందు ఇలా ఫ్లాట్గా ఉండేవి, ఇప్పుడు మనకు ఆ సపోర్ట్స్తోని కరెక్ట్గా మన ఎర్గనామిక్స్కి డిజైన్ చే చేసినట్టుగా ఉంటాయన్నమాట. సో తప్పకుండా ప్రొలాంగ్డ్ వర్కింగ్ అవర్స్ కానీ ప్రొలాంగ్ సిట్టింగ్ ఉన్న వాళ్ళు మధ్యలో బ్రేక్ తీసుకోవడము, ఇలాంటి చక్కటి అంటే లంబార్ సపోర్ట్ ఉన్న చైర్స్ మీకు ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర కూడా ఈ లంబార్ సపోర్ట్ ఉన్నాయి అమ్ముతూ ఉంటారు. సో మన మన కార్లో అవన్నీ అందుబాటులో ఉంటాయి. ఈ మధ్య మనం చూస్తున్న ప్రతి కార్లో కూడా ఇవన్నీ అందుబాటులో ఉంటున్నాయి. తప్పకుండా మనము ఈ లంబార్ సపోర్ట్ తీసుకుంటూ ఆ సపోర్ట్స్ మనము ఆ లంబార్ కర్వేచర్ తగ్గట్టుగా మనం ఆ సీట్స్ కానీ మనం కూర్చునే చైర్స్ కానీ వాడు వాడుకుంటూ ఎక్సర్సైజెస్ చేస్తే ఎంత పెద్ద ప్రాబ్లం ఉన్నా మనకు తగ్గుతుంది. తర్వాత లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసే వాళ్ళు ఫర్ సపోజ్ బైక్లో ట్రావెల్ చేస్తుంటారు. సో మనం ఆ పోస్చర్ ఎట్లా కూర్చుంటున్నాము, ఆ బైక్ ఎలా ఉంది, దాని హ్యాండిల్ ఎలా ఉంది, ఆ రోడ్ కండిషన్స్ ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ కూడా కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి. ఎట్ the same time ఈ ట్రాఫిక్ జామ్స్ కావచ్చు, ఆ ట్రాఫిక్ కంజెషన్స్ కావచ్చు, మనం ప్రొలాంగ్డ్గా ఆ పొజిషన్స్లో ఉండడం వల్ల కూడా మనం ఆ బాడీని అబ్యూస్ చేయడం జరుగుతుంది. సో ఈ అబ్యూస్ నుంచి తగ్గించాలి అంటే మనకు ఇవాళ రేపు ఉన్న లైఫ్ స్టైల్లో ఇవన్నీ చాలా కష్టం. సో అందుగురించే మన స్పైన్ని మనం స్ట్రెంగ్తన్ చేసుకోగలిగితే ఆ కొద్దో కొద్దో గొప్ప జరిగే అబ్యూస్ని మనం తట్టుకోగలుగుతాం అనమాట.
And minimally invasive spine surgery, దీంట్లో you have a specialization unit అండి. అండ్ ఈ సర్జరీస్కి చాలా చేసి ఉంటారు అనమాట, ఎన్నో కాంప్లెక్స్ సర్జరీస్ కూడా చేసి ఉంటారు. So what you advise to the patients who are suffering from long time? వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి అడ్వైజ్ ఏంటి పర్టికులర్గా ఈ స్పైన్ రిలేటెడ్ పెయిన్తో సఫర్ అయ్యే వాళ్ళకి?
యా, not all cases అండి. అంటే ప్రతి కేసు ప్రతి వెన్నపూస నొప్పికి మనం ఆపరేషన్ అవసరం పడదండి. మైల్డ్గా ఉంది, చాలా చిన్న నొప్పి ఒత్తిడి ఉంది నరం మీద అంటే ఈ ఎముకలో నుంచే నరం పోతుంటుంది కాబట్టి మన వేర్ అండ్ టేర్లో భాగంగా ఈ ఎముకలో వచ్చే మార్పుల వల్ల నరం మీద ఒత్తిడి పడడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఈ కొద్దిపాటి ఒత్తిడి ఉంటే దానికి సర్జరీస్ అవసరం లేదు. కానీ చాలా తీవ్రమైన ఒత్తిడి వచ్చేసింది, నరం పూర్తిగా ఒత్తుకుపోతుంది, అటువంటి పరిస్థితిలో తప్పకుండా మనం సర్జరీకి వెళ్తేనే సేఫ్. ఎందుకంటే ఇవాళ రేపు ఉన్న మన టెక్నాలజీతోని the complication rate ఒకప్పుడు ఉన్నంతగా మనం చూడటం లేదు. సో ఆపరేషన్ చేయాల్సిన సందర్భంలో మనం చేయాల్సిన పరిస్థితే వస్తే తప్పకుండా we can go ahead with it. అంత కంగారు పడాల్సింది ఏముండదు. ప్రతి ప్రొసీజర్కి ఎలాగైతే కొన్ని సమస్యలు ఉంటాయో వీటికి కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. బట్ మనం టెక్నాలజీ వాడడం వల్ల ఆ సమస్యలో నుంచి మనం బయటపడగలుగుతున్నాము. అంత సీరియస్గా కాంప్లికేషన్స్ మనం చూడడం లేదు ఈ రోజుల్లో.
అండ్ సో మీరు అన్నట్లు it's good to go for a surgery if it is needed at the time of the hour అని చెప్పి, at the time of the hour.
Only if it is needed, only if it is needed. Yes.
And చాలామంది పెయిన్ కిల్లర్స్తో రిలీఫ్ అవుదాంలే అని అనుకుంటూ ఉంటారు. ప్రొలాంగ్గా ఈ పెయిన్ కిల్లర్స్ వాడడంలో ఉండేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి సార్?
యా, అంటే నరం మీద ఒత్తిడి ఉందనుకోండి, మనం ఎటువంటి దానివల్ల నొప్పి వస్తుంది. సో నొప్పికి మనం మందులు వాడుతున్నామే తప్ప నొప్పికి గల కారణాన్ని మనం ట్రీట్ చేయట్లేదు. సో నొప్పి ఆ మందు అనేది, పెయిన్ కిల్లర్ అనేది ఆ నొప్పి కొంచెం ఉపశమనం పొందడానికే వాడడం తప్ప సమస్యకు పరిష్కారం కాదు. సమస్యకి పరిష్కారం మందులకు తాత్కాలికంగా వేసుకుంటూ ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేయాలి, ఫిజియోథెరపీ స్టార్ట్ చేయాలి. ఫిజియోథెరపీని కంటిన్యూ చేస్తూ మందులు ఎంత త్వరగా వీలవుతే అంత త్వరగా మందులు ఆపేసుకుంటూ, ఒకవేళ తగ్గని పక్షంలో ఆర్ ఒకానొక సందర్భంలో సర్జరీ చేయాల్సిన పరిస్థితి ఉంటే కనుక మేబీ సర్జరీ చేయాల్సిన సందర్భం వస్తే అంత భయపడాల్సిన అవసరం ఏం లేదండి. చాలా సేఫ్గా మనం చిన్న కాటుతోని మినిమల్ ఇన్వేజివ్ ప్రొసీజర్స్ ద్వారా చాలా సేఫ్గా వీటిని డీల్ చేయగలుగుతాం.
అండ్ చాలామందికి స్పైన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్లో L one, L two, L three వీటిలో ఎక్కడో చోట కూడా there will be deformities and pain అనేటిది రావడం జరుగుతూ ఉంటుంది. అండ్ ఎలా క్లాసిఫై చేస్తాం సార్ సివియారిటీ అనేటువంటిది? ఏ పార్ట్లో ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది పెయిన్కి సంబంధించి? Is anything like that?
అంటే No, అంటే మనకి ఏంటంటే స్పైన్ని మనం చూసుకుంటే మెడలో ఏడు ఎముకలు, ఛాతీలో పన్నెండు, నడుములో ఫైవ్ బోన్స్ ఉంటాయి. సో ఈ ఎముకలన్నీ కూడా ఒక కర్వేచర్లో అలైన్ అయ్యి ఉంటాయి. సో మన మూమెంట్ ఎక్కడైతే చాలా ఎక్కువగా ఉంది, ఇంతకుముందు మనం అనుకున్నట్టు L one to L five, one two three four five. So ఎక్కువ మూమెంట్ ఎక్కువ ఉంటుందో అక్కడే వేర్ అండ్ టేర్ ఎక్కువ జరుగుతుంది. సో సామాన్యంగా మనం చూసేది ఏంటంటే ఈ ఫోర్త్ ఫిఫ్త్ బోన్ దగ్గర కానీ, ఫిఫ్త్ సాక్రల్ ఫస్ట్ బోన్ దగ్గర కానీ నడుములో ప్రాబ్లమ్స్ రావడం జరుగుతూ ఉంటుంది. వన్ టూ రీజన్లో, టూ త్రీ రీజన్స్లో చాలా తక్కువ సందర్భాల్లోనే ఒత్తిడి అనేది చూడడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ మూమెంట్ పెద్దగా ఉండదు, వేర్ అండ్ టేర్ చాలా తక్కువగా ఉంటుంది.
అండ్ సో మీరు అపార్ట్ ఫ్రమ్ it sir, మెడికల్గా కాకుండా కూడా ఫుడ్ హ్యాబిట్స్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఎలాంటి ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది? Is anything like that that you suggest?
అంటే ఫుడ్కి స్పైన్కి సంబంధం లేదండి, బట్ డెఫినెట్గా అంటే your food contributes to your weight, to your overall well being. So మంచి ఫుడ్, కంట్రోల్డ్ ఫుడ్, కంట్రోల్డ్గా మనము వెయిట్ పుట్ ఆన్ చేయకుండా కంట్రోల్డ్గా మనం తీసుకోగలిగితే, న్యూట్రిషియస్ ఫుడ్, ఫుల్ ఆఫ్ అంటే ఫ్రూట్స్ కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు, ఇవన్నీ తీసుకోవడం ద్వారా ఏంటంటే మనం ఓవరాల్ మన హెల్త్ని కాపాడుకోవడమే తప్ప ఈ ఫట్ పర్టికులర్ ఫుడ్తోని ఈ పర్టికులర్ సమస్య వస్తుందని చెప్పడానికి లేదు మనకి.
చాలామంది డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు, వారు సర్జరీకి వెళ్ళాలంటే భయపడుతూ ఉంటారు. రికమెండ్ చేయొచ్చా డయాబెటిక్ పేషెంట్స్ కూడా సర్జరీకి వెళ్ళడానికి?
యా, డయాబెటీస్కి వేరే ఇతరత్ర సర్జరీ, మోకాళ్ళ ఆపరేషన్స్ చేస్తున్నాం, గుండె ఆపరేషన్స్ చేస్తున్నాము, వాటిలో లేని కాంప్లికేషన్స్ మనకు స్పైన్లో చూడడానికి లేదు. So diabetes is not an contraindication. So diabetes ఉంటే సమస్య ఏంటంటే కంట్రోల్ డయాబెటీస్ ఉంటే మనకు పెద్ద సమస్య లేదు. అన్కంట్రోల్ డయాబెటీస్ ఉంటే ఇన్ఫెక్షన్ రిస్క్ పెరుగుతుంది కాబట్టి అదొక్కటే మనకి కాంట్రాడిక్షన్ తప్ప డయాబెటీస్ ఉన్న వాళ్ళకి సర్జరీ చేయకూడదని ఏం లేదు.
అండ్ చాలామంది ఆడవాళ్ళు కూడా ఇంట్లో ఎక్కువ వర్క్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి ఎక్కువగా ఇలాంటి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. లేదా ఎక్కడైనా యాక్సిడెంట్లో పడినప్పుడు కానివ్వండి, అవి పాత గాయాలు తిరిగి తోడి మళ్ళీ పెయిన్ అవుతూ ఉంటాయి అనమాట.
యా
ఇలాంటి వాళ్ళు ఎలాంటి ముఖ్యంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది? నడుము నొప్పితో కూడా బాధపడేటువంటి వారు ఎక్కువ మంది ఉన్నారు.
యా అంటే బేసిక్గా ఏంటంటే అగైన్ మళ్ళీ మనం ఆ ఎర్గోనామిక్స్కే వస్తే మనం ఎలా నిలబడుతున్నాం, మనం ఎలా కూర్చుంటున్నాం, మనం ఎలా ముందుకు వంగుతున్నాం, మనం ఎలా మనం బా వెయిట్స్ని లిఫ్ట్ చేస్తున్నాం, ఆర్ మనం బిందె కావచ్చు, ఒక గిన్నె కావచ్చు. So all these things will contribute to your overall spine health. So ముందు ఎప్పుడో దెబ్బ తగిలింది, ఫర్ సపోజ్ ఒక ఫ్రాక్చర్ ఉంది, ఆ ఫ్రాక్చర్కి కొన్ని రోజులు రెస్ట్ తీసుకోమంటాము. ఫర్ సపోజ్ ఈ రెగ్యులర్ మళ్ళీ మనం యాక్టివిటీ స్టార్ట్ చేస్తే కనుక దానికి పెయిన్ వస్తుంది అంటే పెయిన్ వస్తే మళ్ళీ బెడ్ రెస్ట్, పెయిన్ కిల్లర్స్ తీసుకోవాల్సిందే. ఒకవేళ ఎంతకీ తగ్గట్లేదు అంటే ఒక చిన్నపాటి రంధ్రంతో కొన్ని ఆపరేషన్స్ చేయడం కానీ అటువంటివి చేయొచ్చు అనమాట. సో ప్రతిదానికి ఆపరేషన్ అవసరం లేదు. మెజారిటీ ఆఫ్ the time మంచి ఆహారము, మంచి ఎక్సర్సైజెస్ ద్వారా ఈ పెయిన్స్ని మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం.
Thank you so much Vishwasena Reddy గారు. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి నడుము నొప్పితో సంబంధించి, అట్ the same time వెన్ను నొప్పి సంబంధించి కూడా అనేటువంటిది, అండ్ సర్జరీ ప్రొసీజర్స్ ఎంత బెటర్గా ఉంటాయి అనేటువంటిది కూడా చెప్పారు. Thank you so much for that sir.